ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
సర్వమంగళమాంగళ్యే
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే నారాయణి నమోస్తుతే.
త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. నమో దేవ్యై మహాదేవ్యై
దేవ్యే శివాయే సతతం నమః. నమః ప్రకృత్యే భద్రాయే ప్రణదా స్మృతా
మహావిష్ణుస్వరూపిణి శ్రీ హైమవతి మహాదేవ్యై నమో నమః. యజమానస్య ప్రార్థనా పూర్వక నమస్కారాం సమర్పయామి.
సమర్పయామి.
యా దేవీ సర్వభూతేషు మాతృ
రూపేణ సంస్థిత నమస్తస్యే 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 నమో నమః.
ఓం ధ్రువాద్యో ధ్రువ
ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాః పర్వతా ఇమే ధ్రువో రాజా విశావయౌ ఇహైవైధిమావ్యతిష్ఠాః పర్వత ఇవావియాచలిః ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ ఇహ రాష్ట్రముధారయ అభితిష్ఠ పృతన్యతః అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ అపహ క్షేత్రాణి సంజయన్ను ఇంద్ర ఏనమదీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిప్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః.
అయం ముహూర్త శుభ
శుభముహూర్తో అస్తు.
ఏతత్ సుముహూర్తకాల
కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత కూల్యతా ఫలసిద్ధిరస్తు.
అత్యంత ఆనుకూల్యత మాతృశ్రీ అనసూయా మహాదేవికి.
జై.
ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యో దానేతి ఏకథా బ్రహ్మణముపహరతి ఏకథైవ యజమాన ఆయుస్తేజో దదాతి.
రెండు ముక్కలు రెండు ముక్కలు చేసేసారు.
మంగళం కోసలేంద్రాయ మహనీయ ఆత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం.
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
మహావిష్ణుస్వరూపిణి శ్రీ హైమవతి మహాదేవి నమో నమః. ఆనందకర్పూరమంగళం నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. మాతృశ్రీ అనసూయ మహాదేవికి.
జై.
కామరాజు చెప్పండి.
ఈరోజు మహాపర్వదినమైనటువంటి ముక్కోటి ఏకాదశి సందర్భంగా మహోపదేశం అనేటటువంటి బ్రహ్మాండ వసుంధరక్కయ్య లేఖకురాలుగా సంకలనం చేసినటువంటి ఒక అద్భుతమైన గ్రంథం ఇది. ఇది చతుర్థ ముద్రణ పొందడం అనేది ఒక అద్భుతమైనటువంటి సంఘటన. ఈ గ్రంథాన్ని ఇక్కడున్న ప్రతి ఒక్కరూ చదివి తెలుసుకోవాల్సిన విషయాలు ఇందులో చాలా ఉన్నాయి. ఈ గ్రంథం పేరే మహోపదేశం. ఉపదేశం అంటేనే ఒక మహానుభావుడు పక్కన ప్రదేశం పక్కన కూర్చోవటం అనేది. ఇది ఈ మహోపదేశాన్ని ఇదేమిటంటే అమ్మకి దేశరాజు రాజమ్మ గారికి మధ్య జరిగిన సంభాషణే ఒక ఉపదేశంగా రూపొందింది. ఆ దేశరాజు మా ఇంటి పేరు కావడం కూడా యాదృచ్ఛికం, నాకు చాలా సంతోషకరమైన విషయం అది. ఇది పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సంవత్సరంలో అమ్మని అమ్మ పిన్నత్త గారైనటువంటి బ్రహ్మాండం అనసూయాదేవి గారు రాజమ్మ గారి దగ్గరికి ఉపదేశం కోసం తీసుకెళ్తుంది. ఆ సందర్భంలో యథాలాపంగా జరిగిన సంభాషణ, వాళ్ళిద్దరి మధ్య సంభాషణే ఒక అద్భుతమైనటువంటి ఉపదేశమైన గ్రంథంగా రూపొందటం అనేది ఒక సం మంచి సంఘటన. దీన్ని రామకృష్ణ అన్నయ్య భాష కొంత సంస్కరించి చేస్తే దాన్ని వసుంధరక్క లేఖకురాలుగా ఒక గ్రంథంగా రూపొందించింది. అది ఈరోజు చతుర్థ ముద్రణ పొంది మీ ముందుకు వచ్చింది. ఇందులో అమ్మ అద్భుతమైన వాక్యాలు కొన్ని ఇందులోనే ఈ సందర్భంగానే వస్తాయి. ముఖ్యంగా అమ్ ఆ అంటే అంతులేనిది అడ్డులేనిది అనే ఒక నిర్వచనం, ఈ సృష్టి అనాది నాది అనే నిర్వచనం, ఇలాంటివన్నీ కూడా ఇందులో మీకు మొట్టమొదటిసారిగా ఇందులో దర్శనం ఇస్తాయి. ఇందులో వేదాల గురించి, శాస్త్రాల గురించి, అమ్మ యొక్క కులభేదం లేని విషయం, గుణభేదం లేని విషయం కూడా ఇందులో తెలుస్తుంది. ఈ ఉపదేశం సందర్భంగానే అమ్మ ఒక బిచ్చగాడికి తన చేత్తో అన్నం తినిపించడం, ఈ జరుగుతున్న సందర్భంలో రవణ్య అప్పటికి మూడు సంవత్సరాల వయస్సు, అమ్మ పక్కనే ఉంటారు. ఇది కూడా మనం అందరం తెలుసుకుని ఆనందించాల్సిన విషయం. ఇటువంటి ఎన్నో విశేషాలు ఈ గ్రంథంలో ఉన్నాయి. మీరందరూ కూడా తప్పకుండా చదివి తెలుసుకుని ఆనందిస్తారని అమ్మకి ప్రార్థిస్తూ ముగిస్తాను.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. నాలుగు మాట ఈ నాలుగు మాటలు ఈ గ్రంథం గురించి వసుంధరక్క వివరిస్తారు. చెప్పు.
ఈ పుస్తకం ముద్రణ జరిగేటప్పుడు ఏం ఫోటో వేయాలా అమ్మ ముఖ చిత్రం అనుకున్నాను. కానీ ఒక క్యాలెండర్ అప్పుడు ఆరు పేజీలు ఆరు పన్నెండు ఫోటోలు అమ్మ వచ్చినాయి. అందులో ఇది చూడగానే ఇది వేస్తే బాగుండు అనిపించింది. ఆ రాత్రే అమ్మ కనపడి రకరకాల విభిన్నమైన రూపాలతో కనపడింది. కనపడితే ఇదే ఇదే వేస్తానమ్మా, వేసుకో, ఇదే వేసుకో అని స్పష్టంగా అమ్మ చెప్పింది. అందువల్ల అమ్మ ఈ ముఖ చిత్రాన్ని ఫోటో ఇది వేయటం జరిగింది. మాత.
ఓం సుమంగళేరయం వధోరిమాగో సమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్వా యాథా స్వం విపరేదనా. ఇమం వస్త్రాణి పే వసావసాథైవో నక్షత్రానందగో హసర్గా అవాతిరతమనృతాన విశ్వత్తేన మిత్రావరుణా సచేధే.
ఒకసారి చూడండి.